ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పార్టీలు పాకలపాటి రఘువర్మకు మద్దతిచ్చాయి. ఇప్పటికే రెండుసార్లు ఉత్తరాంధ్ర టీచర్ల తరపున శాసనమండలిలో ప్రాతినిధ్యం వహించిన రఘువర్మను మరోసారి మండలికి పంపించాలని కూటమి నేతలు పిలుపునిచ్చారు. కూటమి మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్న పాకలపాటి రఘువర్మతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయం తెలుగుదేశం పార్టీ తీసుకుంది. రెండు పర్యాయాలు శాసనమండలి సభ్యులుగా పెద్దల సభలో తన గళం విప్పించి ఉత్తరాంధ్ర ప్రజల సమస్యల్ని, విద్యారంగంలో సమస్యల్ని గొంతెత్తి చాటినటువంటి పాకలపాటి రఘువర్మ మనతో ఉన్నారు. వారికి మద్దతు ఇస్తున్నట్టుగా ఇప్పుడే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ చెందినటువంటి అందరూ కూడా కూటమి సభ్యులంతా కూడా మద్దతు ప్రకటించారు. ఏమంటారు?
మరి ప్ర ప్రథమంగా ఏదైతే జాతీయ అధ్యక్షులు ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల పక్షాన్ని. అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు కూడా మరి మంచి మనసుతో ఆలోచించి యువకుడైనప్పటికీ కూడా ఈ ప్రాంతం వెనుకబడింది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, గత ప్రభుత్వంలో ఏదైతే విద్యాపరంగా వెనుకబాటు అయిందో దాన్ని సరిచేసుకోవాలి, ఒక మంచి వ్యక్తి రావాలని చెప్పి ఒక పెద్ద మనసుతో పార్టీ ఇక్కడికి ఉన్నటువంటి రాష్ట్ర ప్రధాన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి, గాజువాక ఎమ్మెల్యే గారికి డైరెక్షన్ ఇచ్చి ఆ వ్యక్తికి మీరందరూ సపోర్ట్ చేసి రఘువర్మ గారికి ఆయన తాలూకా క్యాండిడేచర్కి ఇబ్బంది కలగకుండా గెలుపు దిశగా మీరు అడుగులు ముందుకు వేయాలని చెప్పి మొత్తం పార్టీ కేడర్ అందరికీ కూడా డైరెక్షన్ ఇచ్చారండి. ఎన్నికల ముందు అతి తక్కువ సమయంలో ఇటువంటి నిర్ణయం తీసుకొని నా తాలూకా నైతిక విలువలకి మరి వారు కూడా సహాయం అందించి గెలుపు దిశగా ఒక అడుగు ముందుకు వేయడం చాలా ఆనందదాయకమైన విషయం. ఒక గెలుపుకి ధీమా పరిస్థితి మాత్రం వచ్చింది. మరి దీన్ని మాత్రం మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ గొప్పతనానికి మాత్రం నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విద్యారంగ పరంగా కావచ్చు, ఉపాధ్యాయుల సమస్యల పరంగా కావచ్చు, అనేక సందర్భాల్లో మీరు వాటి విషయంలో శాసనమండలిలో ప్రస్తావన చేశారు. మరొకసారి అటువంటి అవకాశం వస్తుంది, ఏమంటారు?
ఒకే ఒక విషయం, నన్ను ఎవరు అక్కడ పంపించారంటే ఉపాధ్యాయులు పంపించారు. వారి తాలూకా సమస్యల్ని ఖచ్చితంగా నూటికి నూరు శాతం అన్కాంప్రమైజ్ నేచర్తో ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం. ప్రభుత్వానికి ఎప్పుడు కూడా బాసటగా ఉండాలని కాదండి, ఇక్కడ ప్రభుత్వం మంచి చేసేటప్పుడు ఆ ప్రభుత్వం తాలూకా మంచిని మా ఉపాధ్యాయులకి ఆ ఫలాలు అందించవలసిన బాధ్యత అయితే ఉంది. సమాజ శ్రేయస్సు కోరినటువంటి ఏకైక వ్యక్తి ప్రొఫెషన్ ఏదైనా ఉన్నదంటే అది ఉపాధ్యాయ ప్రొఫెషనే. అటువంటి ఉపాధ్యాయులు సేవ చేయడం కూడా నేను ఆనందదాయకంగా భా భావిస్తూ ఉన్నాను. ఉపాధ్యాయులకి గత ప్రభుత్వంలో ఆర్థిక పరంగా మరి నష్టపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి, విద్యాపరంగా కూడా కొంత నష్టపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి ఈ రోజుని ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో నాకు మద్దతు ఇవ్వడం, ఇంటర్న్ మళ్ళీ అదే రూపంలో ఉపాధ్యాయులకు సేవ చేయడానికి ఒక వెపన్గా ఉపయోగపడుతుంది నా గెలుపు అని చెప్పి ఆ గెలుపుకి మరి మద్దతు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీంట్లో కీలకమైనటువంటి బాధ్యత వహించి ఈ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి మా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరోవైపు దీని వెనక కృషి చేసినటువంటి వ్యక్తి మన ప్రస్తుతం ఎమ్మెల్సీ అయినటువంటి డాక్టర్ వేపాడ చిరంజీవి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు?
ఇక్కడ ఆప్స్మా నుంచి ఒక అభ్యర్థిని శంకర్ శ్రీనివాస్ గారిని నిలబెట్టారు. కానీ ఈరోజు ప్రభుత్వం డైరెక్ట్గా ఎప్పుడైతే మద్దతు ఇచ్చిందో, ప్రభుత్వమే డైరెక్ట్గా మద్దతు ఇచ్చినప్పుడు మరలా మా వైపు నుంచి ఒక అభ్యర్థి అనవసరం. ఎందుకంటే లోకేశ్వర గారు మా సమస్యలన్నీ సానుకూలంగా పరిష్కరిస్తున్న నేపథ్యంలో మరలా మా వాయిస్ అక్కడ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఆప్స్మా నుంచి ఆయన ఉపసంహరించుకోవడం చాలా సంతోషదాయకమైన అంశం. అట్లాగే ఆప్సా నుంచి కూడా వీళ్ళు కూడా మాకు మద్దతు ఇస్తున్నారు. టోటల్ ప్రైవేట్ మేనేజ్మెంట్ మొత్తం మాకు మద్దతు ఇస్తుంది. అంటే మంచి ఆహ్లాదకరమైన స్నేహపూర్వకమైన వాతావరణం టీచర్లో కల్పించాలనే ఉద్దేశంతో వీళ్ళు మాకు మద్దతు ఇస్తున్నారండి. మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉపాధ్యాయ సమస్యలు ఎన్ని వీలైతే అన్నీ పరిష్కరించడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
పాకలపాటి రఘువర్మకి మద్దతు తెలియజేయడానికి కూడా ఉపాధ్యాయ సంఘాలు మన ముందున్నాయి. వారితో మాట్లాడదాం. ఏమంటారు?
ప్రభుత్వం ఎవరికైతే ప్రతిపాదిస్తుందో ఆయా అభ్యర్థులకి సంపూర్ణ మద్దతు మేము మా అప్సా తరపున అందిస్తున్నాం సార్. పాకలపాటి రఘు రఘువర్మ గారికి మన ఉత్తరాంధ్రలో మా అప్సా తరపున ప్రైవేట్ పాఠశాలల తరపున ఉన్నటువంటి అన్ని ఓటర్స్ ఓటర్స్ను కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాం. రానున్న ఆరు రోజులు కూడా మేము పాకలపాటి రఘువర్మ గారితో ఉండి ముందుండి నడిపించి మా తాలూకు ప్రైవేట్ పాఠశాలల అప్సా ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాలలు ఉన్నటువంటి ఓటర్స్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన విజయానికి కీలక పాత్ర పోషిస్తామని ఘంటాపథంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం సార్.
ఖచ్చితంగా ఈసారి శాసన మండలిలో పాకలపాటి రఘువర్మ ఉపాధ్యాయ సమస్యల మీద తమ గళం విప్పుతారని, ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం పనిచేస్తారంటే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.